హలో అండి అందరికీ, welcome to my channel SriDhana Vlogs. ఈ పూజ వచ్చేసి త్రిమూర్తుల వారి వ్రతము. యాక్చువల్లీ ఇది లాస్ట్ సండే ధనక్క వాళ్ళ హౌస్లో జరిగింది. సో నన్ను పిలిచారని చెప్పేసి ఇంకా పిలిచిందే త్వరగా నేనైతే వెళ్ళాను. యాక్చువల్లీ పిలిచిన టైంకి నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. మా అమ్మ అయితే చెప్పింది, త్రిమూర్తుల వారి పూజ చూసినా సరే పుణ్యమేనమ్మ, వెళ్ళు మానకు అని చెప్పింది. ఇంకా నేను అన్నదే త్వరగా నేనైతే ఇంకా వచ్చేసానమాట. ఇంకా వచ్చి మంచిగా దేవుణ్ణి అయితే మంచిగా దర్శించుకున్నాను. త్రిమూర్తుల వారి వ్రతంలో తెలుసు కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వర మూడు తాంబూలాలు అయితే పెడతారనమాట. ముగ్గురికి కూడా, ముగ్గురు త్రిమూర్తులకి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఆ కలశాల మీద కొబ్బరికాయలు దేవునికి సమర్పించేస్తారు. యాక్చువల్లీ ఈ పూజ నాకైతే తెలియదు, మా అమ్మమ్మ మా అమ్మ చేసేవాళ్ళంట, నాకైతే ఊహ తెలియదు. నా ఊహ తెలిసిన తర్వాత, ఇప్పుడు నాకు పూజలు తెలిసిన తర్వాత ఫస్ట్ టైం చూడడం ధనక్క వాళ్ళ హౌస్లోనే అనమాట. నేను లాస్ట్ ఇయర్ చేశారు ఈవిడ, ఈ ఇయర్ చేశారు. ఇంకా పిలిచారు, ఇంకా సరే అని చెప్పేసి పిలిచిన తర్వాత మనం ఆగుతామా, సాక్షాత్తు ఆ శివయ్య పిలిచినట్టు ఉందనమాట. మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంది. మంచిగా అయితే పూజ చూస్తాను. ఇంకా తాంబూలాలు అయితే ముగ్గురు కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వర అని చెప్పేసి ముగ్గురు అబ్బాయిలను అయితే పిలుస్తారు. ఇంకా మా వాడికైతే మహేశ్వరుడు అని చెప్పేసి మంచిగా ప్రసాదం ఇచ్చారు. మా వాడిని కూడా మంచిగా పసుపు కుంకుమ అక్షింతలు దేవుని మీద వేసి మొక్కమన్నాను, మొక్కుకుని వచ్చేసాడు వాడు కూడా మంచిగా. నేను కూడా మంచిగా దర్శించుకుని ప్రసాదం తీసుకుని వచ్చేసాను. నాతో పాటు మీరు కూడా మంచిగా దర్శించుకుంటారు. ఆ త్రినాథ స్వామి వారి ఆశీర్వాదం నాకు కలిగినట్టే మీకు కూడా కలుగుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి.